ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడుగా ఎందుకు అయ్యాడు? స్త్రీ యొక్క గొప్పతనం, శక్తి, యుక్తి, ఔదర్యం, ప్రేమ, వాత్సల్యం తెలుసు కనుకనే ఈశ్వరుడు తన భార్య అయిన పార్వతీదేవికి తనలో సగభాగం ఇచ్చి అర్ధనారీశ్వరుడుగా అయినాడు. అందువలన సకల సుఖాలను పొందాడు. ఈశ్వరుడిలా ఏ పురుషుడైనా తన భార్యకు ఉన్నత స్థానం ఇస్తాడో అతను సకల సుఖాలను, మంచి పేరు, కీర్తి ప్రతిష్టలను, అష్ట ఐశ్వర్యాలను పొందుతాడు. నా వీడియో చూసినందుకు ధన్యవాదములు. Please like and share, subscribe my YouTube channel.